గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ముంబైకి నూతన విమాన సర్వీస్ ప్రారంభమైంది. ఎయిర్ ఇండియా విమాన సర్వీస్ ని ఎంపీలు బాలశౌరి, కేశినేని చిన్ని ప్రారంభించారు. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలని ఆకాంక్షించిన జనసేన ఎంపీ బాలశౌరి రానున్న రోజుల్లో మరిన్ని దేశీయ, అంతర్జాతీయ ఫ్లైట్ సర్వీసెస్ కి కృషి చేస్తామన్నారు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన సర్వీసెస్ తో ముంబై, అమరావతి నగరాల మధ్య ప్రయాణం సులువవుతుందన్నారు.
అమరావతి క్యాపిటల్ రాజధాని ఏదైతే ఉందో శరవేగంగా అభివృద్ధి చెందింది. రాజధాని ప్రాంతానికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఇక్కడి నుంచి దుబాయ్కి ఫ్లైట్ అడగానే ఎయిర్ ఇండియా వాళ్ళు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ షార్జాకి ఫ్లైట్ ఇచ్చారు. ఇప్పుడు అదే రకంగా ముంబైకి ఫ్లైట్ ఇచ్చారు. ఈ అమరావతి రాజధాని ఏదైతే ఉందో శరవేగంగా అభివృద్ధి చెందింది. రాజధాని
బాలశౌరి గారి కృషి వల్ల, అంతేకాకుండా మా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఇవాళ సివిల్ ఏవియేషన్ మంత్రి అవడంలో ఈ సందర్భంలో వాళ్ళ నుంచి విజయవాడ నుంచి ముంబైకి ఒక ప్రతిరోజు ఎయిర్ ఇండియా వారు విమానం నడపడం, అందులో ముఖ్యంగా ఇక్కడున్న వ్యాపార వర్గాల వారు ఎప్పటి నుంచో కోరిక అయినటువంటి ఈ ఫ్లైట్ ఇవాళ నుంచి రావడం మా అందరికీ ఆనందదాయకం. బాలశౌరి గారి.